అక్షయ అవని శ్రీకర్ బెడ్రూమ్లోకి వెళ్తుంది. ఏంట్రా ఇలా వచ్చావు అని అవని అక్షయను అడుగుతూ ఉంటుంది. నేను ఈ ఇంటి నుంచి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను, లేదా నన్ను ఏదైనా హాస్టల్లో వేసేయండి అని అక్షయ అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ షాకింగ్గా అక్షయ్ వైపు చూస్తూ ఉంటారు. నిన్ను హాస్టల్లో పడేయటానికి నువ్వు పరాయిదానివి కాదు, నా కన్న కూతురువి అని అవని అక్షయ్కు చెప్తూ ఉంటుంది. నేనంటే ఇష్టం లేని నానమ్మకు ప్రతిసారి కళ్ళకు ఎదురుగా పడలేకపోతున్నాను నాన్న అని అక్షయ శ్రీకర్కి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అవని ఏడుస్తూ ఉంటుంది. శ్రీకర్ అవని కన్నీటిని తుడుస్తూ ఉంటాడు. అప్పుడే వేదవతి వచ్చి చూస్తూ ఉంటుంది. ఎంత తుడిచినా ఈ కన్నీటి ధార ఆగట్లేదు బావా అని అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. ప్రస్తుత పరిస్థితులు అలానే ఉన్నాయి బావా, మనం మన బిడ్డను తీసుకుని ఈ ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోదామా బావా అని అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటే శ్రీకర్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇదంతా దూరం నుంచి వేదవతి వింటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.